ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు Vakya Jyothi ministries తరపున, అలాగే మా కుటుంబం తరపున తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయురారోగ్యాలతో, ఆస్తి ఐశ్వర్యాలతో, సంతోష సౌభాగ్యాలతో వర్ధిల్ల చేయాలని మనస వాచకర్మణ ప్రార్థిస్తూ కోరుచూ ఉన్నాం. ప్రియులారా, నేటి దినాల్లో క్రిస్మస్ ఆరాధనలు జరుపుకుంటున్నటువంటి మిమ్మల్ని అందరినీ దేవుడు బహుగా దీవించునుగాక. నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని నింపాలని మనస వచకర్మణ ప్రార్థన చేస్తూ మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగనే పరిశుద్ధ వాక్య గ్రంథంలో మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనంలో ఆనాడు తూర్పు దేశం నుండి జ్ఞానులు వచ్చి యెరూషలేము వచ్చి మరి హేరోదు రాజుతో చెప్తున్న మాట, యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడ? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజింపవచ్చితమని ఆయన అడిగినట్లుగా వాక్యం చెప్తుంది. ప్రియులారా, యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడని వాళ్ళు అడుగుతున్నారు. ప్రియులారా, వారు పామరులు కాదు, జ్ఞానులు. అయితే ఆ జ్ఞానులు చెప్పే మాట యూదులకు రాజు ఉన్నాడు అని. ప్రియులారా, ఆ కాలంలో రోమా ప్రభుత్వం వారి పరిపాలన అక్కడ జరుగుతుంది. అయితే అక్కడికి వచ్చి వారు చెప్తున్న మాట యూదులకే ఒక రాజు పుట్టాడు అని చెప్పి. ప్రియులారా గమనించాలి, యూదులు రాజు అని వాక్యం చెప్తుంది కదా. యూదా అనే మాటకు అర్థం స్తుతి. ఎవరైతే స్తుతిస్తున్నారో వారికి రాజు పుట్టాడు. ప్రియులారా గమనించాలి, ఈ స్తుతించుట అంటే దేవుని మహిమపరచుట. 51 కీర్తనలో 23వ వచనంలో స్తుతి యాగం అర్పించేవాడు దేవుని మహిమపరుచున్నాడు. కాబట్టి నీ జీవితంలో దేవునికి మహిమార్థంగా బ్రతికిన వ్యక్తి అయితే కనుక, నిత్యము దేవుని స్తుతించే వ్యక్తిగా, దేవునికి మహిమార్థమైన జీవితాన్ని కలిగిన వ్యక్తి అయితే కనుక నీకు రాజు ఆయనే. ఆయన రాజ్యంలో ఆకలి దప్పులు లేవు, ఆయన రాజ్యంలో వ్యాధి బాధలు లేవు. అందుకని ఆ కాలంలో ఒక నికోదేము, మతాధికారి అయినటువంటి నికోదేము, నీ రాజ్యంలో చేరాలంటే ఏం చేయాలని అడిగాడు. అలాగని ఒక యవనస్తుడు, ఒక ధనవంతుడైన యవనస్తుడు కూడా యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆ రాజ్యం చూడాలంటే ఏం చేయాలని అడిగాడు. అలాగనే అనేక మంది 5 రొట్టెలు 2 చెంచాలు 5,000 మందికి యేసు ప్రభు పంచినప్పుడు ఆ అద్భుతమైనటువంటి ఆ సంఘటన చూసి, నీ రాజ్యంలో ఉంటే మాకు ఆకలి దప్పులు ఉండవయ్యా, అనేకమైన రోగగ్రస్తులను ఎదుగు తీసుకొస్తే స్వస్థపరిచావు, అలాగనే మాకు ఆకలిగా ఉన్నప్పుడు మాకు ఆహారం ఇచ్చావు, కాబట్టి నీ రాజ్యంలో నువ్వు మాకు రాజుగా ఉంటే నీ ఎద్దుకు వచ్చిన వారిని బాగు చేస్తావు, నీ ఎద్దుకు వచ్చిన వారికి ఆకలి దప్పులు తీరుస్తావు, కాబట్టి నీవే మాకు రాజుగా ఉండాలని యేసు ప్రభువును కోరుకున్నారు. ప్రియులారా గమనించాలి, ఆయన అంటాడు నా రాజ్యం ఇహలోక సంబంధమైనది కాదని ప్రభు చెప్పాడు పిలాతుకి. అలాగనే ప్రియులారా గమనించాలి, మనుషుడు రొట్టె వల్ల మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించాలని ప్రభు చెప్పాడు. ప్రియులారా గమనించాలి, అలాగనే ఆ సిలువ దొంగ కూడా అడుగుతున్నాడు, అయ్యా నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని. కాబట్టి మనం లోకరాజ్యాలను చూస్తున్నాం. 5 సంవత్సరాలకు ఒక 5 సంవత్సరాలకు ఒక పార్టీ మనం నిలబడడం మనం చూస్తాం. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు వారి వారి రాజ్య పరిపాలన, వారి యొక్క మరి నాయకుల పరిపాలనలో నడుస్తూ ఉన్నాయి. కాబట్టి స్వార్థపూరితమైనటువంటి పరిపాలన, అలాగనే కుయుక్తులతోనూ, అలాగనే మరి న్యాయం లేకుండా, కనికరం లేకుండా ఎన్నో పరిపాలన మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాం. కానీ మన దేవుడు న్యాయవంతుడు, మన దేవుడు కనికర సంపన్నుడు. కాబట్టి ఆయన రాజ్యపు వారసులు అయితే కనుక వారికి కష్టాలు, కన్నీరు, బాధలు, వ్యాధులు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు తొలగిపోతాయి. ఖచ్చితంగా ఆయన రాజ్యపు నీడలోనికి వస్తే ఖచ్చితంగా మీ యొక్క శ్రమల నుంచి దేవుడు మిమ్మల్ని విడుదల కలిగిస్తాడు. అందుకనే ఆ కాలంలో ఎంతోమంది నీ రాజ్యం కావాలయ్యా, నీ రాజ్యంలో చేరాలి, నీవే మాకు రాజుగా ఉండాలని కోరుకున్నట్లుగా మనం వాక్యగ్రంథం చూస్తున్నాం. ప్రియులారా గమనించాలి, ఎవరికి ఆయన రాజుగా ఉంటాడు? స్తుతించే వారికి. అలాగనే యేసు ప్రభు ఒక మాట చెప్పాడు. అందరూ ప్రజలందరూ కూడుకుని ఉన్నప్పుడు ప్రభు చెప్తున్నాడు, మీ యొద్దనే నీ రాజ్యం ఎక్కడుందనని అని యేసు ప్రభుని అడిగితే మీ మధ్యనే అన్నాడు. అయితే యేసు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది బాప్తిజం పొందినటువంటి వారు ఎక్కడైతే ఉన్నారో అక్కడే పరలోక రాజ్యం ఉంది. ప్రియులారా గమనించాలి, మనం పరలోక రాజ్యపు వారసులం. ఇంకా పాపంలో, లోకంలో, శాపంలో అణగారుతూ లోకానుసారంగా తిరుగుతున్నామేమో. లోకంలో ఉన్నది శరీరాశ, నేత్రాశ, జీవపుడము. దాన్ని విడిచిపెట్టి యేసు నమ్మి విశ్వసించి మారు మనసు పొంది బాప్తిజం పొంది దేవుని సంఘానికి రా, దేవుని మందిరంలో ఉండు. ఖచ్చితంగా నువ్వు దేవుని రాజ్యపు వారసుడు అవుతావు. ఖచ్చితంగా ఆయన నీకు రాజుగా ఉంటాడు. నీ శ్రమలన్నిటి నుంచి దేవుడు నిన్ను విడుదల కలిగిస్తాడు. ప్రియులారా గమనించాలి, ఎవరు మనసులు మార్చి నీకు అనుకూలంగా పరిపాలన జరిగించాలో నేను నమ్మి దేవుడు గొప్పవాడు కాబట్టి ఆయన నీకు రాజుగా ఉంటాడు. ఆయన విశ్వసించు, ఆయన నమ్మకం ఉంచి ఆయన మందిరానికి రా. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో మేలు చేస్తాడు. అలాగే రెండవ మాట వాళ్ళు చెప్పారు, ఏమని? మేము ఆయన పూజింపవచ్చితిమని. ప్రియులారా గమనించాలి, ఎవరెవరిని పూజించాలో నాకు తెలీదు. కాబట్టి తండ్రి అయినటువంటి దేవుడు సర్వసృష్టిని 5 దినాలు సృజించి ఆరో దినాన్ని దేవుడు నేలమంటిని తీసి నరుడుగా నిర్మించి వాడు నాశకరంలో జీవాన్ని ఊదిగా నరుడు జీవించి ప్రాణయ్యాడు. అతనికి గాఢ నిద్ర కలుగు చేసి పక్కటెముకను తీసి స్త్రీనిగా నిర్మించి వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞ వీడు ద్వారా పాపం వచ్చింది. ఆ పాపం నుంచి జీతం మరణం. ఆ మరణం యుగయుగాల మండి అగ్నిగుండం, అగ్ని ఆరదు, పురుగు చావదు. అందుకునే తండ్రి అయినటువంటి దేవుడు లోకాన్ని ప్రేమించి ఎప్పటికి 2024 సంవత్సరాల క్రితం తన సొంత కుమారుని లోకానికి పంపించాడు. అదే క్రైస్తమస్ అని మనం జరుపుకుంటూ ఉన్న పుట్టినరోజు వేడుకను. ప్రియులారా గమనించాలి, ఆయన 33.5 సంవత్సరాలు పాపం లేని వానికి లోకంలో జీవించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9:22లో సెలవిచ్చిన మాట, రక్తం చిందించకుండా పాప విమోచన లేదు. అందుకనే కామ, క్రోధ, మదం, మోహం లేని వాని రక్తం భూలోకంలో వలిగించబడాలి యజ్ఞ పశువుగా. ఇప్పటికీ 2024 సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చి మన కొరకు విలువైన రక్తం చిందించి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచి ఆరోహణమే వెళ్ళిపోయాడు. మరలా తిరిగి వస్తాను అన్నాడు. కాబట్టి ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామంలో ప్రార్థన చేస్తే నేను వారి మధ్యన ఉంటానని ప్రభు చెప్పాడు. ప్రియులారా గమనించాలి, సృష్టాన్ని పూజిస్తావా? నీ కొరకు నిన్ను సృజించిన వాడు, నీ కొరకు రక్తం చిందించిన వాడు, నీ కొరకు మరణించిన వాడు, నీ కొరకు తిరిగి రానై ఉన్నటువంటి వాడు, ఆయన పూజిస్తావా?
తీర్మానం తీసుకో. యేసు ప్రభువుని నమ్మి యేసు ప్రభువుని పూజించినట్లయితే నీ జీవితం సార్థకమవుతుంది. నువ్వు ఖచ్చితంగా పరలోక రాజ్యపు వారసుడు అవుతావు. ఆనాడు జ్ఞానులు తెలుసుకున్నారు, వాళ్ళు పామరులు కాదు, వారు జ్ఞానులు. ఆయన రాజు, మేము ఆయన్నే పూజిస్తామని వారు నొక్కి వక్కా నుంచి వారు చెప్పారు. యేసును పూజించారు, సాగిలపడి ఆయన్ని నమస్కరించారు, ఆరాధించారు. క్షేమంగా నూతనమైన మార్గంలో దూత చేత బోధింపబడిన వారి నూతన మార్గంలో వారు వారి దేశానికి క్షేమంగా వెళ్ళిపోయారు. ప్రియులారా, మీరు క్రిస్మస్ ఆరాధనలో ప్రభుని హృదయపూర్వకంగా మనపూర్వకంగా సేవించండి, ఆరాధించండి. ఖచ్చితంగా దేవుడు నూతన జీవితాన్ని దేవుడు మీకు ఇస్తాడు, నూతన మార్గంలో నడిపిస్తాడు. ఆయన ఇంటికి చేరేటువంటి గొప్ప ధన్యత దేవుడు మీకు ఇస్తాడు. అట్టి కృప దేవుడు మీకు ఇవ్వాలని కోరుతూ Vakya Jyothi ministries తరపున అలాగే మా కుటుంబాల తరపున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, మా శుభాలు తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్.